ఈసారి IPL కప్పు గెలిచేది ఎవరు? ఇప్పటికే దాదాపుగా సెమీస్ బర్తులు కన్ఫర్మ్ అయిపోయినాయి. సో ఏ ఏ టీంకి ఎంత బలం ఉంది, ఏ ఏ టీం కప్పు గెలవడానికి మ్యాక్సిమం అవకాశాలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. సో నా లిస్ట్లో number one position K K R. K K R ఎందుకంటే భయంకరమైన బ్యాటింగ్ లైనప్ ఉన్న టీం ఇది. దాదాపుగా తొమ్మిది మంది బ్యాటర్స్తో ఉంది టీం. మరి టీంకి ఎంత అడ్వాంటేజ్ లేదు. ఓపెనింగ్ దగ్గర నుంచి చూసుకుంటే నరైన్, సాల్ట్ ఇద్దరు ఫామ్లో ఉన్నారు. ఇద్దరు భయంకరంగా బ్యాటింగ్ చేస్తున్నారు, దాదాపుగా టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో. వీళ్ళు కనుక తొందరగా అయిపోతే మూమెంటం కొంచెం సెట్ చేయడానికి రఘువంశీ అండ్ శ్రేయస్ అయ్యర్ ఎలానో ఉన్నారు. ఇప్పటి వరకు గొప్ప ఇన్నింగ్స్ ఆడకపోయినా వీళ్ళ దగ్గర ఆ కెపాసిటీ ఉంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వెంకటేష్ అయ్యర్ మంచిగా ఆడుతున్నాడు. సింగిల్ హ్యాండెడ్గా మ్యాచ్ని టర్న్ చేయగలిగిన రసెల్ ఉన్నాడు. రసెల్కి ఏ మాత్రం తక్కువ కానట్టు రింకు సింగ్ కూడా ఉన్నాడు. జస్ట్ రైట్ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నాడు. అప్కమింగ్ మ్యాచెస్లో ఖచ్చితంగా రింకు నుండి ఒక మంచి ఇన్నింగ్స్ చూడొచ్చు మనం. ఇంకా బౌలింగ్ పరంగా వస్తే స్పిన్లో చక్రవర్తి, సునీల్ నారాయణ్ మంచి మంచి స్పెల్స్ వేస్తున్నారు. ఆపోనెంట్ బ్యాటర్స్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు. పేస్లో హర్షిత్ రాణా మంచిగా వేస్తున్నాడు. స్టార్క్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మేబీ ఒకటి రెండు మ్యాచ్లు కొంచెం అటు ఇటు అయినా మెయిన్ మ్యాచెస్ వచ్చేసరికి స్టార్క్ తన ఎక్స్పీరియన్స్ మొత్తం చూపిస్తాడు. అతను కరెక్ట్ లైన్ అండ్ లెంత్లో వెయ్యగలిగితే ఆడడం చాలా కష్టం బ్యాట్స్మెన్స్. ఒక ప్రాపర్ టీ ట్వంటీ టీం ఈ KKR జట్టు. ఈసారి కప్పు గెలవడానికి చాలా చాలా అవకాశం ఉన్న టీం ఏదైనా ఉందంటే అది ఇదే. ఇంకా నా లిస్ట్లో second team Sunrisers. Team కొంచెం అన్స్టేబుల్గా ఉన్నా సరే Cummins క్యాప్టెన్సీ మీద ఎక్కువ నమ్మకం ఉంది నాకు. అన్నీ సెట్ చేయగల సమర్థుడు. బ్యాటింగ్లో ఇప్పటికే రెండుసార్లు రికార్డులు బ్రేక్ చేశారు. టూ ఫిఫ్టీ ప్లస్ స్కోర్స్ చేశారు, టూ ఎయిటీ చేశారు. ఓపెనింగ్లో అభిషేక్ హెడ్ ఫియర్లెస్ Cricket ఆడుతున్నారు. వాళ్ళని ఆపడం లిటరల్లీ ఇంపాసిబుల్ అవుతుంది. నాకు అభిషేక్ శర్మని చూస్తే లిటరల్లీ క్రిస్ గేల్ కనిపిస్తున్నాడు అభిషేక్ శర్మలో. జూనియర్ క్రిస్ గేల్ ఈజీగా కొడుతున్నాడు సిక్స్లు. టీ ట్వంటీ వరల్డ్ కప్ స్క్వాడ్లో ఎందుకు లేడో తెలియదు కానీ but is damn good at hitting sixes easily. అప్పుడప్పుడు క్లాస్ అండ్ మెరుపులు మెరుస్తున్నా కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల టీం కష్టాల్లోకి వెళ్ళిపోతుంది. ఈ సీజన్లో మార్క్రమ్ ఫామ్లో లేకపోవడం వల్ల కూడా సన్ రైజర్స్ కొంచెం వెనకబడ్డారు. ఈ మధ్య మన తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి మంచి ఇన్నింగ్స్ ఆడుతున్నాడు.
దాదాపుగా తనకు వచ్చిన అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకున్నాడు. సమద్, Cummins, షాబాస్ మంచి మంచి ఇన్నింగ్స్లు ఆడుతున్నారు, టీంకి అవసరమైనప్పుడల్లా ఆడుతున్నారు. ఇంకా బౌలింగ్కి వస్తే Bhuvi, Nataraj and Cummins. Literally Bhuvi and Nataraj, we know that they are T twenty specialist. Cummins ball ఎక్కడ కావాలంటే అక్కడ వేయగలిగిన బౌలర్, మంచి కంట్రోల్ ఉన్న బౌలర్. వీళ్ళని ఆడడం it's not that easy. ఈ సీజన్లో మంచి స్పిన్నర్ లేకపోవడం అతిపెద్ద డ్రాబ్యాక్ సన్ రైజర్స్కి. జస్ట్ ఆఫ్ స్పిన్నర్స్ ఉన్నారు కానీ proper wrist spinner, leg spinner లేడు టీంలో. అది లిటరల్లీ చాలా పెద్ద డ్రాబ్యాక్ సన్ రైజర్స్కి. ఇంకోసారి రికార్డ్ బ్రేక్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు వాళ్ళు. Maybe three hundred, I don't think so. Three hundred కొట్టడం అంత ఈజీ కాదు ఇప్పుడు టీ ట్వంటీస్లో. బట్ వాళ్ళు ఈజీగా చూపించారు కానీ ప్రతిరోజు అది అవ్వకపోవచ్చు, జరగకపోవచ్చు. మళ్ళీ టూ ఎయిటీ ఫైవ్ కొడతారని నేను అనుకోను. But anything around like two fifty plus కొట్టారంటే it's almost match winning game. ఆ టూ ఫిఫ్టీ ఈజీ అయిపోయింది, సింపుల్గా ఆడేస్తున్నారు, సింపుల్గా కొట్టేస్తున్నారు కూడా. ఈ టీంలో ఎవరైనా ఇద్దరు నిలబడగలిగితే కప్ వచ్చేసినట్టే. సో సో కొంచెం కొంచెం డ్రాబ్యాక్స్ ఉన్నాయి అక్కడ ఇక్కడ, బట్ టీ ట్వంటీలో ఏదైనా జరగవచ్చు. ఒక ఇద్దరు ఆడగలిగితే ఆ డ్రాబ్యాక్స్ ఏమీ కనిపించవు. సో మ్యాక్సిమం ఛాన్సెస్ కప్పు గెలవడానికి ఉన్న టీం ఇంకొకటి ఏదైనా ఉందంటే Sunrisers. And number three Rajasthan. ఈ సీజన్ మొత్తం మిగతా అన్ని టీమ్స్ని డామినేట్ చేసిన టీం ఏదైనా ఉందంటే అది రాజస్థాన్. చివరి వచ్చేసరికి కొంచెం తడబడుతుంది కానీ టీం, బట్ మంచి ప్లేయర్ కాంబినేషన్స్తో ఈ సీజన్లో ముందుకు వచ్చారు. నిన్నటి వరకు టేబుల్ టాపర్స్గా ఉన్నారు. Young like young players like Parag, Jaiswal crazy ఆడుతున్నారు. Experienced like Buttler and Samson ఎట్లానో ఉన్నారు and they are doing great job. We seen like Buttler already couple of centuries చేశాడు. Samson almost close to century last మ్యాచ్లో. బౌలింగ్కి వస్తే ఫస్ట్ ఓవర్ వికెట్ తీస్తా అంటాడు బౌల్ట్. ఆవేష్ ఖాన్ మంచి స్పెల్స్ చేస్తున్నాడు. టీ ట్వంటీ స్పెషలిస్ట్ ఇంపాక్ట్ ప్లేయర్గా సందీప్ శర్మ మంచి లైన్ అండ్ లెంత్ చేస్తున్నాడు. మంచి యార్కర్స్ కూడా వేయగలుగుతాడు. ఇంకా చాహల్ అండ్ అశ్విన్ స్పిన్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఆన్ their day match స్వరూపాన్ని మార్చేస్తారు ఇద్దరు. మొత్తానికి కలిసికట్టుగా మొత్తం టీం మెంబర్స్ మొత్తం మంచిగా ఆడుతున్న టీం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా రాజస్థాన్ అని చెప్పుకోవచ్చు. అగైన్ కప్ గెలవడానికి మంచి అవకాశాలు ఉన్న టీం ఇది రాజస్థాన్. సో నా number three spots K K R, Sunrisers and Rajasthan. So Delhi and Chennai కూడా there is a chance. రెండు టీమ్స్ అన్స్టేబుల్ ఉన్నారు, అంత స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ లేదు అండ్ బౌలింగ్ లైనప్ లేదు. ఒకటి ఒకరు ఇద్దరు బౌలర్ ఒకరు ఇద్దరు బ్యాటర్స్ని కంట్రోల్ చేయగలిగితే టీం కంప్లీట్ కొలాప్స్ అయిపోయే సిచ్యువేషన్ వస్తుంది. Again top three K K R, Sunrisers, Rajasthan. So మీ దృష్టిలో ఈసారి కప్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? Comment your I P L cup winner and your favourite team.
మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is my first video on I P L related to cricket. I try to continue doing the same, like cricket videos, analysis. Again I P L almost అన్ని మ్యాచెస్కి ఇవ్వడానికి ట్రై చేస్తాను. And then we have World Cup, T twenty World Cup. World Cup గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. It's all like interest, game మీద మనకున్న interest. At last, all the best Sunrisers. Sunrisers cup గెలవాలని కోరుకుందాం. Catch you in the next video.